Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. ఈరోజు మన ఛానల్లో mega dsc social 8వ తరగతి హిస్టరీ నుంచి ఆల్రెడీ 2 వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇది మూడవ వీడియో. దికులు స్వర్ణయుగ వీక్షణ అనే చాప్టర్కి సంబంధించి 125+ బిట్స్ తయారు చేయడం జరిగింది. డిఎస్సికి నోట్స్ రాసుకోవాలా, రాస్తే ఎలా రాయాలి అనే దాన్ని వీడియో చివరిలో విపులంగా చెప్తాను. ముందుగా మనమైతే ఈ నోట్స్ రూపంలో రాసిన 125+ బిట్స్ని ముందుగా వివరిస్తాను, చూడండి. ఇది కూడా ఒక రకమైన నోట్స్. ఈ నోట్స్ చదివితే దాదాపుగా ఆ లెసన్ మొత్తం ఎటువంటి కార్నర్లో బిట్ కూడా పోకుండా ఉంటుంది. అలా రాసుకుంటున్న నోట్స్. ముందుగా మనమైతే ఈ 8వ తరగతి హిస్టరీ నుంచి బిట్లు చూద్దాం. పాఠం గిరిజనులు దిక్కులు ఒక స్వర్ణయుగ వీక్షణ. దిక్కు అంటే అన్యులు. రెండవది, దిక్కు బానిసత్వం నుండి వారికి స్వేచ్ఛను ప్రసాదించుట కొరకు తనను భగవంతుడు నియమించాడని బిర్సా తనకు తానే ప్రకటించుకున్నాడు. మూడవది, బిర్సా జార్ఖండ్లో చోటానాగపూర్ ప్రాంతంలో నివసించే ముండా అనే తెగలో జన్మించారు. నాలుగవది, అతని అనుచరులు సంతాలులు, వారన్స్ మొదలైన ఇతర తెగల వారు కూడా ఉన్నారు. ఐదవది, విపణి అంటే మార్కెట్. ఆరవది, డోంగ్రియా కందా తెగ ఒడిశాకు చెందినది. ఏడవది, మహువా అంటే తినడానికి లేదా మద్యం తయారీలో ఉపయోగించే ఒక రకమైన పువ్వు మహువా. ఎనిమిదవది, సాల్, ఇది ఒక చెట్టు. తొమ్మిదవది, బీడు భూమి అంటే కొంతకాలం సాగు చేయకుండా వదిలిన భూమి, అందువలన భూమి కోల్పోయిన సారాన్ని తిరిగి పొందుతుంది, ఇదే బీడు భూమి. నెక్స్ట్ 10వది, పండానస్ ఆకులు విస్తరాకుల తయారీకి ఉపయోగిస్తారు. ఒడిశాలో డోంగ్రియా కందాలు ఇలా ఉపయోగిస్తారు పండానస్ ఆకులని. 11వది, 19వ శతాబ్దపు గిరిజనుల్లో కొందరు జూమ్ వ్యవసాయం అవలంబించారు. 12వది, జూమ్ వ్యవసాయం విస్థాపన లేదా పోడు వ్యవసాయం అని కూడా దీన్ని అంటారు. 13వది, ఇది చాలా వరకు చిన్న చిన్న కమతాల్లో జరిగేది. 14వది, సూర్యరశ్మి భూమిని చేరుటకు వీలుగా చెట్లు పైభాగాలు కొట్టి వృక్షాలను కాల్చి భూమిని అనుకూలంగా మారుస్తారు. 15వది, వృక్షాలను కాల్చడం ద్వారా వచ్చిన బూడిదను నేలంతా చల్లుతారు. 16వది, బూడిదలో పొటాస్ నేలను సారవంతం చేయడానికి తోడ్పడుతుంది. 17వది, వారు చెట్లు నరకడానికి గొడ్డలి, నేల చదునుకు త్రవ్వడానికి పార ఉపయోగించి సాగుకు అనుకూలంగా మార్చేవారు అక్కడున్న భూమిని. 18వది, భూమిని దున్నడం, విత్తనాలు విత్తనానికి బదులు విత్తనాలను చెల్లాచెదురుగా నేల మీద వేసి వెదజల్లేవారు. 19, ఒకసారి పంట కోసాక వేరొక క్షేత్రానికి వెళ్ళేవారు. 20, ఒక సాగు తర్వాత కొన్ని సంవత్సరాల పాటు బీడు భూమిగా వదిలేసేవారు. 21, విస్థాపన వ్యవసాయదారులు ఈశాన్య మధ్య భారతదేశంలోని కొండ అటవీ ప్రాంతాల వారు. 22, ఇంకొన్ని ప్రాంతాల గిరిజనులు వేట, అటవీ ఉత్పత్తుల సేకరణ ద్వారా జీవించేవారు.
23. అడవులే వారి మనుగడకు అత్యవసరం అని భావించేవారు. 24. ఒడిశా అడవుల్లో కోండులు అలాంటి గిరిజనులే. 25. వీరు సామూహిక వేటకు వెళ్ళి దొరికిన మాంసాన్ని పంచుకునేవారు. 26. అడవుల నుండి సేకరించిన పండ్లు, వేర్లను తినేవారు. 27. సాల్, మహువా వంటి వృక్షాల విత్తనాల నుండి తీసిన నూనెతో వంటలు చేసేవారు. 28. అటవీ మొక్కలు, మూలికలను ఔషధాలుగా ఉపయోగించేవారు. 29. స్థానిక చేనేత, చర్మ కార్మికులు తమ బట్టలు, తోలుకు అవసరమయ్యే రంగులో వాడేటువంటి కుసుమ, పలాస పూల కోసం అవసరమైనప్పుడు కోండులను ఆశ్రయించేవారు. 30. అడవుల్లో నివసించేవారు మార్కెట్లో వస్తు మార్పిడి ద్వారా వాళ్ళకి అవసరమయ్యేవి కొనగలిగేవారు. 31. కొద్దిపాటి సంపాదనతో కూడా కొనుక్కునేవారు. 32. కొందరు గ్రామాల్లో బరువులు మోయడం, రోడ్ల మరమ్మతులలో, వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేసేవారు. 33. కానీ వాళ్ళ అవసరానికి మధ్య భారతదేశపు బైగాలు ఇతరుల వద్ద పనిచేయటకు ఇష్టపడేవారు కాదు. ఈ బైగా తెగవారు ఇతరుల వద్ద పనిచేయడానికి కూలీ కోసం వెళ్ళేవారు కాదు. 34వది, అటవీ ఉత్పత్తుల మీద మాత్రమే ఆధారపడి జీవించే అటవీ ప్రజలుగా తమను తాము భావించుకునేవారు ఈ బైగాలు. 35. శ్రామికునిగా మారడం తమ స్థాయిని తగ్గించేది అని భావించేవారు బైగాలు. 37. స్థానికంగా ఉత్పత్తి కాని వస్తువులకు అమ్మడం, కొనడం అవసరమై వారిని వ్యాపారస్తుల, వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడేటట్లు చేసింది. 37. దీనితో విపణి, వాణిజ్యం అనేవి తరచుగా గిరిజనులకు అప్పు, పేదరికాన్ని తెచ్చిపెట్టాయి. 38. దీని వలన గిరిజనులు వడ్డీ వ్యాపారాన్ని, వర్తకుడిని దుష్ట స్థానికేతరులుగా, వారిని తమ కష్టాలకు కారణంగా భావించేవారు. 39. కొన్ని గిరిజన సమూహాలు పశు పోషకులుగా కూడా ఉండేవి. 40. బెవార్ విస్థాపన వ్యవసాయాన్ని మధ్యప్రదేశ్లో ఈ పదంతో పిలుస్తారు. 41. స్థిర సాగుకు అలవాటు పడిన గిరిజనులు నాగలి ఉపయోగించడం మొదలుపెట్టారు. భూమిపై హక్కులు కూడా వీరికి ఉండేవి. 42. చోటా నాగ్పూర్లో ముండాల మాదిరిగా భూమి తెగ మొత్తానికి చెందేది. 43. తెగలో సభ్యులందరూ తాము నివసించే భూభాగాన్ని మొదటగా ఏర్పరిచిన మూలవాసులకు వారసులుగా భావించేవారు. అందరికీ భూమిపై హక్కు ఉండేది. 44. ఇంకొన్ని చోట్ల తరచుగా ఒక తెగలో కొందరు ప్రజలు ఆ తెగలో మిగతా వారి కంటే ఎక్కువ అధికారం పొందగా ఇంకొందరు నాయకులుగా మారారు. 45. శక్తివంతమైన నాయకులు తమ భూమిని తాము సాగు చేయకుండా తరచుగా కౌలుకి ఇచ్చేవారు. 46. వేట సేకరణ లేదా విస్థాపన వ్యవసాయదారి గిరిజనుల కంటే స్థిర నివాసం కలిగిన గోండులు, సంతాలు లాంటి తెగల సమూహాలు మరింత నాగరికులు అని బ్రిటిష్ అధికారులు భావించారు. నెక్స్ట్ 47వది, దొంగ ఇల్లులు కట్టేది నైసీ తెగవారు. 48. నైసీ తెగ అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన తెగ. 49.
దొంగ గుడిసెలు నిర్మించేటప్పుడు గ్రామం మొత్తం సాయం చేస్తుంది. 50. బ్రిటిష్ వారికి సంచార గిరిజనుల పట్ల అసౌకర్యంగా ఉండి వారిని సమూహాలుగా స్థిరపడి రైతు సాగుదారుగా మారాలని వారు భావించారు. 51. ఎందుకంటే సంచారుల కంటే స్థిర జీవనం గడిపే వారిని నియంత్రించడం సులభం కనుక. మరియు 52వది, క్రమం తప్పకుండా ఒక రాబడి కూడా వారి నుండి వస్తుందని భావించారు. 53. అందుకోసం భూమి శిస్తు పద్ధతులు కూడా తెచ్చారు. 54. కానీ జూమ్ వ్యవసాయదారులకు పొడి నేలలు, నీటి కొరతల వలన ఈశాన్య భారతదేశంలో వారి సంప్రదాయ పద్ధతిలోనే సాగును కొనసాగించాలని పట్టుబట్టారు. అంతిమంగా బ్రిటిష్ వారు వారికి ఆ హక్కు కల్పించారు. నెక్స్ట్ బిట్ 55వది, చివరికి బ్రిటిష్ వారు కొన్ని రకాల అడవులపై వారి నియంత్రణ నెలకొల్పి అడవులను ప్రభుత్వ ఆస్తిగా ప్రకటించారు. 56. కొన్ని అడవులను రక్షిత అడవులుగా వర్గీకరించి అడవులలో స్వేచ్ఛగా సంచరించుటకు, విస్థాపన వ్యవసాయానికి, పండ్ల సేకరణకు, వేటకు ప్రజలకు అనుమతి ఇవ్వలేదు. 57. అందువలన వారు జీవనోపాధి కొరకు ఇతర ప్రాంతాలకు బలవంతంగా వెళ్ళవలసి వచ్చేది. అయితే ఇక్కడ సమస్య వచ్చింది. 58. వలస అధికారులు స్లీపర్ కోసం చెట్లు నరకడానికి కూలీలు అవసరమై క్రింది విషయం పేర్కొన్నారు. అటవీ గ్రామాల్లో నివసించేవారు అటవీ శాఖకు కూలీలను అందించి సంరక్షిస్తామని ఒప్పుకుంటే వారికి అడవిలో భూక్షేత్రాలు ఇచ్చి సాగు చేయడానికి అనుమతి ఇవ్వాలని నిర్ణయించింది. సో వాళ్ళకి అవసరం వచ్చింది కాబట్టి ఇక్కడ అలా నిర్ణయించింది. నెక్స్ట్ది 59వది, స్లీపర్ అంటే రైల్వే లైన్లు వేయడంలో వాడే అడ్డ చెక్క పలకలు. 60. అటవీ చట్టాలకు వ్యతిరేక తిరుగుబాట్లు కొన్ని దగ్గరలో జరిగాయి. 1906లో అస్సాంలో సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు, 1930లో మధ్య పరగణాలలో అటవీ సత్యాగ్రహం ఇలాంటి తిరుగుబాట్లే. ఇంకా నెక్స్ట్ 61, 18వ శతాబ్దంలో భారతీయ పట్టుకు ఐరోపాలో మంచి గిరాకీ కలదు. 62. ప్రస్తుత జార్ఖండ్లో హజరీబాగ్ ప్రాంతంలో సంతాలులు పట్టుగోలను పెంచేవారు. 63. వ్యాపారులు వారి ప్రతినిధులు వీరి దగ్గరికి వెళ్ళి పట్టుగోలను పెంచేవారికి 1000 పట్టుగోలకు 3 నుంచి 4 రూపాయల వరకు ఇచ్చేవారు. 64. తర్వాత వీటిని బర్ద్వాన్ లేదా గైకు తీసుకువెళ్ళి 5 రెట్ల లాభానికి అమ్మేవారు. మధ్యవర్తులదే ఆదాయం ఇక్కడ. 65వది. అలాగే అస్సాం తేయాకు తోటలలో, జార్ఖండ్ బొగ్గు గనుల్లో పనిచేయడానికి గిరిజనులు పెద్ద సంఖ్యలో నియమించబడ్డారు. నెక్స్ట్ 66వది, 1920లలో బీహార్లో జరియా, రాణిగంజ్ బొగ్గు గనుల్లో తవ్వకాలు జరిపేవారిలో సుమారు 50% మంది గిరిజనులే. 67. 1920లో భారతదేశంలో బొగ్గు గనుల్లో ప్రతి సంవత్సరము రమారమి 2000 మంది కార్మికులు చనిపోయేవారు. 68. కొన్ని తిరుగుబాట్లు 1831-32లో కోలులు, 1855లో సంతాలులు, 1910లో బస్తరు తిరుగుబాటు, 1940లో వర్లి మహారాష్ట్ర తిరుగుబాటు, బిర్సా నడిపిన ఉద్యమం అలాంటివే. ఇవన్నీ తిరుగుబాటు ఉద్యమాలే అడవులలో. 72. 1870 మధ్యకాలంలో బిర్సా జన్మించాడు. ఇక్కడ నుంచి బిర్సా స్టోరీ స్టార్ట్ అవుతుంది. 73. అతడు పేద తండ్రి కొడుకుగా బోహోండా అడవుల చుట్టూ గొర్రెలు మేపుతూ, వేణువు వాయిస్తూ, స్థానిక అఖాడాలలో నృత్యం చేస్తూ పెరిగాడు.
74వది, యుక్త వయసులో బిర్సా గతంలో జరిగిన ముండాల తిరుగుబాట్ల గురించి కథలు కథలుగా విన్నాడు. 75. ముండా సమూహానికి చెందిన సిర్దార్లు, సిర్దార్ అంటే నాయకులు, ప్రజలని తిరుగుబాటు చేయమని కోరాడు. 76. దిక్కుల అణచివేతకు ముందు ముండాల స్వర్ణయుగం గురించి చర్చించేవారు. 77. ఆ ప్రాంతానికి చెందిన మూలవాసులకు తాము వారసులుగా వారి భూమి ముల్క్కి లడాయ్ కోసం పోరాటం చేస్తున్నట్లు భావించి వారి రాజ్యం పొందాల్సిన అవసరం గురించి ప్రజలకు గుర్తు చేశారు. 78. బిర్సా స్థానిక మిషనరీ పాఠశాలకు వెళ్ళి వారి ప్రబోధాలు వినేవాడు. ముండాలు స్వర్గరాజ్యాన్ని కోల్పోయిన హక్కులను తిరిగి పొందుతారని అక్కడ కూడా చెప్పడం విన్నాడు ఈ బిర్సా. 79. ఆ తరువాత ప్రముఖ వైష్ణవ బోధకుడి సహవాసంలో పెరిగాడు. జంధ్యాన్ని కూడా ధరించాడు ఆ ప్రముఖుడు. 80. స్వచ్ఛత, దైవభక్తికి ఉన్న ప్రాధాన్యతకు విలువనివ్వడం ప్రారంభించాడు. 81. మద్యపానం వదిలి గ్రామాన్ని శుభ్రంగా ఉంచి చేతబడులు మానేయాలని బిర్సా ముండాలను ప్రార్థించాడు. 82. కానీ బిర్సా మిషనరీలకు, హిందూ భూస్వాములకు వ్యతిరేకంగా మారాడు. పై వారిని ముండాల జీవన విధానం నాశనం చేస్తున్న బాహ్య శక్తులుగా వర్గీకరించాడు. 83. పూర్వ వైభవాన్ని తిరిగి పొందమని బిర్సా అతని అనుచరులకు 1895లో పిలుపునిచ్చెను. 84. బిర్సా తన సహోదరులను మరొకసారి పాత యుగం వలె వారి భూముల్లో సాగు చేయాలని, స్థిరపడాలని కోరుకున్నాడు. 85వది, ఈ ఉద్యమం వ్యాప్తి చెందడంతో బ్రిటిష్ అధికారులు 1895లో బిర్సాను అరెస్టు చేసి అల్లర్లకు పాల్పడ్డాడనే ఆరోపణల మీద దోషిగా నిర్ధారించి 2 సంవత్సరాలు జైల్లో ఉంచారు. 86వది, 1897లో విడుదలయ్యాక ప్రజల మద్దతు కొరకు గ్రామాల్లో పర్యటించాడు బిర్సా. 87. అతను సంప్రదాయ చిహ్నాలు, భాషను ఉపయోగించి రావణుని, రావణుడు అంటే దిక్కులు మరియు ఐరోపా అర్థము, అంతం చేయాలని, అతని నాయకత్వంలో రాజ్య స్థాపన చేయాలని కోరాడు. 88. దీంతో బిర్సా అనుచరులు దిక్కుల ఐరోపా వారి అధికారానికి చిహ్నంగా ఉన్న వాటిని లక్ష్యాలుగా పెట్టారు. రక్షకభట నిలయాలు, చర్చిలపై దాడులు చేశారు. 89. వ్యాపారుల, జమీందారుల ఆస్తులు దోచుకున్నారు. బిర్సా రాజ్యానికి చిహ్నంగా వారు తెల్ల జెండా కూడా ఎగురవేశారు. 90వది, 1900లో బిర్సా కలరా వ్యాధితో మరణించడంతో ఉద్యమం నీరుగారింది. 91. అయినా రెండు విషయాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. 92. అందులో ఒకటవది, ఆదివాసీల భూమిని దిక్కులు సులభంగా స్వాధీనం చేసుకోలేని విధంగా చట్టాలను ప్రవేశపెట్టేలా వలస ప్రభుత్వాన్ని ప్రోద్బలం చేసింది. అందులో రెండవది, ఆదివాసీ ప్రజలకు అన్యాయానికి వ్యతిరేకంగా నిరసన చేయగల సమర్థత కలదని, వలస పాలనపై వారు ఆగ్రహం వ్యక్తం చేయగలరని నిరూపణ అయింది స్వీయ మార్గంలో. 94. The economy of subsistence agriculture 1970 ఈ పుస్తకంలో సంపాదకత్వం వహించింది Cohen Clarke Haswell. Why do we need cash song in that the above book. ఆ బుక్లో why do we need cash అనే సాంగ్ కూడా రాయబడి ఉంది. నెక్స్ట్ బిట్ 95వది, 1930లలో వెరియన్ ఎల్విన్ మధ్య భారతదేశంలో ఒక గిరిజన సమూహమైన కోండులు మరియు బైగాలు నివసిస్తున్న ప్రాంతాన్ని సందర్శించాడు. 96. బ్రిటిష్ పరిపాలనను, అందులో బైగాలు పడుతున్న కష్టాలను తెలియజేసే అనేక పాటలను నమోదు చేశాడు. 97. వెరియల్ ఎల్విన్ ఎవరంటే ఒక మానవ శాస్త్రవేత్త. 98. వెరియన్ ఎల్విన్ రచనలు బైగా అనే పుస్తకం ప్రచురించబడింది. ప్రచురితం కానిది నోట్స్ ఆన్ కోండ్స్. దీనిని నెహ్రూ మెమోరియల్ మ్యూజియం లైబ్రరీ నుండి తీసుకున్నారు. 99. వెరియన్ ఎల్విన్ పరిశోధనలో పని విభజన గురించి స్పష్టమైన సమాచారం అందించారు. ఆ పని విభజన 100వది చైత్లలో, అంటే ఈ బైగాలు చేసే పని విభజన, చైత్లలో స్త్రీలు పంట దుబ్బులు తొలగించుటకు, పురుషులు పెద్ద చెట్లు నరికేవారు. చైత్ అంటే చైత్రం. సంప్రదాయ వేటకు కూడా ఇక్కడ పురుషులు వెళ్ళేవారు. నెక్స్ట్ 101వది, వీరు పౌర్ణమి రోజు తూర్పు నుండి వేట ప్రారంభించారు లేదా ప్రారంభిస్తారు, వెదురు ఉచ్చులు కట్టి. 102. బైగా స్త్రీలు వేర్లు లేదా కాండాలు, మహువా విత్తనాలను మాత్రమే సేకరించేవారు. 103. మధ్య భారతదేశంలోని ఆదివాసీలందరిలో బైగాలు ఉత్తమ వేటగాలుగా ప్రసిద్ధి. 104. బైశాఖ్ అంటే వైశాఖ మాసంలో అడవిని కాల్చేవారు. 105. ఇక్కడ కాలని కలపను స్త్రీలు తెచ్చి కాలేలా చూసేవారు. పురుషులు గ్రామం దగ్గరలో వేటాడేవారు. 106. జేత్ అంటే జ్యేష్ఠ మాసం. ఈ జ్యేష్ఠంలో విత్తడం ప్రారంభించేవారు, వేట కొనసాగేది. 107. ఆషాఢ్ అంటే ఆషాఢం నుండి భాదన్ భాద్రపదం వరకు పురుషులు పొలాల్లో పనిచేసేవారు. కౌర్లో బీన్స్ మొదటి పక్వానికి వచ్చేవి. 108. కార్తీకంలో కుత్కి పక్వానికి వచ్చేది. నెక్స్ట్ 109. అఘాన్ అంటే మార్గశిర మాసం. అఘాన్లో ప్రతి పంట కోతకు సిద్ధమయ్యేది. 110. పుస్ అంటే పుష్యంలో తూర్పారబట్టేవారు. 111. వీరి పండుగలు, నృత్యాలు పుస్ మాసంలోనే జరిగేవి. 112. మాఘ్లో కొత్త బెవార్లకు వెళ్ళేవారు. బెవార్లలో వేట సేకరణ ప్రధాన జీవనాధార కృత్యం అయ్యేది. 114. బెవార్లలో నివసించే పురుషులకు తగినంత ఆహారం ఉండడం వలన మూడో సంవత్సరంలో మాత్రమే అటవీ ఉత్పత్తులను అనుబంధ ఆహారంగా స్వీకరించేవారు. బెవార్ అంటే విస్థాపన వ్యవసాయాన్ని మధ్యప్రదేశ్లో ఈ పేరుతో పిలుస్తారు. ఇంకా 115 నుంచి 125 వరకు తెగ, వాళ్ళు నివసించే రాష్ట్రాలు. భిల్ సహర్యా వీళ్ళు నివసించే రాష్ట్రం రాజస్థాన్. వాన్ గుజ్జర్లు, రత్వా గుజరాత్లో నివసించేవారు. మల ఇరులార్ కేరళ రాష్ట్రం. బైగాలు, బంజారాలు, గోండులు మధ్యప్రదేశ్. పరజబోండ, కందాకోయ, సవర, కోండలు ఒడిశా. భోటియా ఉత్తరాఖండ్. గద్దీల్, వాన్ గుజ్జర్లు హిమాచల్ ప్రదేశ్. సంతాల్, ముండా, ఓరన్ జార్ఖండ్. సంతాల్ పశ్చిమ బెంగాల్. బైగాలు మరియు గోండులు ఛత్తీస్గఢ్. హజంగ్ కాశీ మేఘాలయ. రంగ్ త్రిపుర. అపాతని నిసి అరుణాచల్ ప్రదేశ్. ఖాసీ అస్సాం. నాగా నాగాలాండ్. ఇవి తెగలు, వాళ్ళు నివసించే రాష్ట్రాలు. ఇవి ఫ్రెండ్స్ 125 బిట్లు 8th class history నుంచి.
గిరిజనులు దిక్కులు ఒక స్వర్ణయుగ వీక్షణ అనే పాఠం నుంచి 125 బిట్లు తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు మొదటి పాఠం నుంచి 160, రెండవ పాఠం నుంచి 123, ఇది మూడవ పాఠం నుంచి 125 బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ మూడింటి యొక్క పీడిఎఫ్ కూడా మన వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్లో WhatsApp channel link ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మన WhatsApp channel అయితే కంపల్సరీగా ఈరోజు అయితే ఆ మూడింటి యొక్క పీడిఎఫ్ను కూడా అప్లోడ్ చేస్తాను. దాన్ని మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకొని ఈ 8th class హిస్టరీని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. 8th class history పాఠం పూర్తిగా చదివి నేను తయారు చేసిన నోట్స్ ఇది. మనం నోట్స్ రాసినప్పుడు కూడా ఎటువంటి బిట్టు కూడా పోయేలాగా ఆస్కారం ఉంటే మనం నోట్స్ తయారు చేసుకోవడం వేస్ట్. ఇంకోటి, నోట్స్ తయారు చేసుకుని మనం ఆ తర్వాత టెక్స్ట్ బుక్ చదవకుండా నోట్స్ మనం పూర్తిగా చదివితే బిట్లన్నీ కవర్ అయిపోతాయి, ఎటువంటి బిట్ ఇచ్చినా చేయగలం అన్నట్లుగా రాసుకుంటేనే నోట్స్ తయారు చేసుకోవాలి. లేదంటే ఒక మెటీరియల్ లేదా టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వడం బెటర్. లేదు అంటే టైం ప్రస్తుతానికైతే ఉన్న టైం ప్రకారం ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్. సాధారణంగానే ఎవరైనా డిఎస్సి అభ్యర్థులు ఒక లెసన్ని లేదా ఒక టెక్స్ట్ బుక్ని చదువుతూ ఉంటే పక్కన నోట్స్ పైన ఏదో ఒకటి రాస్తాం. అలా కాకుండా కొంచెం శ్రద్ధ పెడితే ఒక గంట ఎక్కువ టైం పడుతుంది, కానీ నోట్స్ అయితే ఈజీగా మేకింగ్ అయితే అవుతుంది. ఎక్కువగా సోషల్ సైన్స్ మాత్రం మేకింగ్ తయారు చేస్తాం. తెలుగుకి మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ లెసన్లో చదువుతాం కాబట్టి దాని నోట్ మేకింగ్ పెద్దగా అవసరం లేకపోయి ఉండొచ్చు. ఇంగ్లీష్కి అయితే టెక్స్ట్ బుక్ బ్యాక్ గ్రామరే కాబట్టి ఏదైనా మెటీరియల్ ఫాలో అయితే సరిపోతుంది. ఇంకా మ్యాథ్స్కి అయితే నోట్స్ మనం తయారు చేసుకో అవసరం లేదు. దాదాపుగా టెక్స్ట్ బుక్ని స్కిప్పింగ్ లేదా స్కిమ్మింగ్లో ఫాస్ట్గానే చేయొచ్చు ఒక 2-3 సార్లు చేశాక. ఎంతసేపు ఈ బయాలజీ, ఫిజిక్స్, సోషల్కి సంబంధించే నోట్స్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే సైకాలజీ, మెథడాలజీ కూడా. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. మీరు కూడా నోట్స్ మేకింగ్ తయారు చేసుకుంటే ఇలాగే పెర్ఫెక్ట్గా ప్రతి బిట్టు పోకుండా తయారు చేసుకోండి. అలాగే మీ డిఎస్సి కోసం నిరంతరంగా పాటు హార్డ్ వర్క్ చేయండి. ఇవి ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Subscribe, like and share and comment our channel.